Praise the Lord. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము 34వ అధ్యాయం 30 వచనం, Exodus 34 and verse 30. అహరోనును ఇశ్రాయేలీయులందరును మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించెను గనుక వారు అతని సమీపింపవెరచిరి. And when Aaron and all the children of Israel saw Moses, behold, the skin of his face shone, and they were afraid to come nigh him. యేసు ప్రభువారి ఘనమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి వాక్యం వింటున్నాం. దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. పిల్లరా, ఇక్కడ చూసినట్లయితే మోషే ముఖము ప్రకాశించెను అంటే తన యొక్క ముఖములో వెలుగు కనబడుతుంది. చూడండి, బాగా అర్థం చేసుకోవాలంటే చిన్నపిల్లలు 1 years 2 years వారి ముఖంలో మనం చూసినప్పుడు వారి ముఖము ప్రకాశిస్తుంది. అంటే ఆ వెలుగు వారి ముఖంలో కనబడుతుంది. ఎందుకు వారి ముఖంలో వెలుగు కనబడుతుంది అని ఆలోచిస్తే వారికి అసూయపడడం తెలీదు, ద్వేషించడం తెలీదు, వీరు వారు అని తెలీదు, హృదయంలో పగుండదు. ఇట్లా చూసుకుంటూ పోతే పిల్లరా, వారి జీవితంలో నిష్కపటమైనటువంటి జీవితం ఉంటుంది. ఇంకా చెప్పాలంటే హృదయ శుద్ధి కలిగి ఉంటారు. ఎప్పుడైతే హృదయ శుద్ధి కలిగి ఉంటారో, బైబిల్లో చక్కని మాట ఉంది, వారు దేవుని చూచెదరు. నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, మనము ఎన్నిసార్లు ఎంత వాక్యం విన్నా మన హృదయంలో శుద్ధీకరణ లేకపోయినట్లయితే మనం దేవుని చూడలేమనే సత్యాన్ని ఉదయకాల సమయంలో గుర్తించాలి. ఎప్పుడైతే మోషే దేవుని సన్నిధిలో ఉన్నాడో తన ముఖము ప్రకాశించింది. మన జీవితంలో కూడా దేవుని వాక్యం ఉన్నట్లయితే, దేవుని సన్నిధికి వెళ్ళి మన హృదయము పరిశుద్ధపరచుకున్నట్లయితే మన ముఖం కూడా ప్రకాశిస్తుంది. ఏ యొక్క పాపము నీ జీవితంలో ఉందో నాకు తెలియదు, కానీ ఒకవేళ ఆ పాపము ద్వారా మన ముఖము ప్రకాశించడం లేదేమో, ఒప్పుకుని విడిచిపెట్టినట్లయితే కనికరం పొందుతాం. అంతకంటే ముఖ్యముగా సంతోషము, సమాధానము, ఇంకా దేవుని యొక్క రాజ్యం సంపాదించుకుంటాం. అలాంటి కృప ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, పరిశుద్ధమైన తండ్రి, మరి నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మోషే దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు, మీతో సమయం గడిపినప్పుడు ప్రభువా, తన ముఖము ప్రకాశించింది. ఇశ్రాయేలు ప్రజలందరూ తన ముఖం చూడలేకపోయినారు. అవునైనా ఈ లోకంలో మేము జీవిస్తున్నప్పుడు ఎప్పుడైతే మీ మాటలు వింటామో, మరి మీ సన్నిధికి వెళ్ళి వాక్యం వింటామో, మా హృదయంలో ఉన్నటువంటి మీకు ఏది వ్యతిరేకంగా ఉందో కనబడుతుంది, ఒప్పుకుంటాం, విడిచిపెడతాం, పశ్చాత్తాపడతాం. దాని ద్వారా మా ముఖం ప్రకాశిస్తుంది ప్రభువా. అది మాకు మేలు, మా కుటుంబాలకి మేలు. ఇలాంటి ఉన్నతమైనటువంటి కృపను మా ప్రతి ఒక్కరికి దయచేయండి. మరొకసారి మీ ఉన్నతమైనటువంటి ప్రేమను బట్టి కృతజ్ఞత ఆశలు చెల్లిస్తున్నాం. దేవా, ఈ దినంలో మా ప్రియులు ఏ యొక్క అవసరతలు ఉన్నారో నాకు తెలియదు, కానీ అది వ్యాధైనా, బాధ అయినా, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలైనా యేసు ప్రభువారి యొక్క నామమును బట్టి తీర్చబడును గాక. ప్రతి ఒక్క చీకటి యొక్క శక్తి లేక ప్రభావమును యేసు నామములో బంధిస్తున్నాం. మమ్మల్ని ప్రకాశింపజేయకున్నట్లు ఏ యొక్క చీకటి అయితే అడ్డుపడుతుందో నాయన, యేసు నామములో బంధిస్తూ కుటుంబాల్లో శాంతి సమాధానం దయచేయమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all.